Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. మరి భూమికి అగ్ని పరీక్షే. శరత్చంద్ర మరి భూమిని నిలదీస్తాడా? గగన్ని ప్రేమిస్తున్నావా లేదని అడుగుతాడా? అడిగిన దానికి భూమి అవును నేను గగన్ని ప్రేమిస్తున్నాననే సమాధానం చెప్తుందా? మరి ఇంకా అలా చెప్పాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో శారద సూపర్ శారద అనిపించుకుంది. అసలు శారద ఏమనింది, ఎందుకు శారద సూపర్ అనుకుంటున్నారా? అవునండి, మొదటిసారి మరి శరత్చంద్రని ఎదిరించి కొడుకు జీవితాన్ని బాగు చేయాలి అనుకుంటూ కొడుకుకి భూమితో పెళ్లి చేయాలని చెప్పి ఎదురు చూస్తున్న శారదకి మరి గుడ్ న్యూసే వచ్చిందా? అసలు ఏం జరిగింది? అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళి.
సౌందర్య ఇందుని చూసి, నువ్వు మీ అత్తయ్యకి చెప్పే విధానం అదేనా? ఆవిడ కనీసం సంస్కారం లేదు, ఎలా పడితే అలాగే మాట్లాడుతుంది, నన్ను పట్టుకుని నోరు ముయ్యి అంటుంది. అసలు అదేం మనిషి అలా మాట్లాడుతుంది ఏంటి? పెద్ద మనిషి అని ఎంతో గౌరవించాం మేము, కట్నం ఇస్తానని చెప్పి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి జరిపించింది. ఇప్పుడేమో కట్నం అడుగుతామంటే సిగ్గుందా, ఏ టైం పడితే ఆ టైం ఫోన్ చేస్తావేంటి అని చెప్పి నన్నే అన్ని మాటలు అంటుందా? చూస్తూ చూస్తూ నల్లగా ఉన్న నిన్ను మా కోడలుగా కట్టపెట్టింది. రూపాయి కట్నం కోసమే కదా ఆశపడి చేసుకుంటాం, ఇప్పుడేమో ఎలా పడితే అలా మాట్లాడుతుంది. పద్ధతిగా లేదు ఇందు, ఏ సహించేది లేదు, నిన్ను ఇంట్లోకి రానివ్వను, కిందే పడుకోవాల్సి వస్తుంది. అత్తయ్య అలా మాట్లాడితే ఎలా అత్తయ్య? నేను ఏదో ఒకటి చేసి మా అత్తయ్యతో మాట్లాడతానంటే మీరే కదా అత్తయ్య ఇంత అర్ధరాత్రి కాడ ఫోన్ చేయమంటున్నారు, అందుకే అత్తయ్య కోపం వచ్చింది. రేపు వెళ్ళి మాట్లాడొస్తాను అత్తయ్య, నన్ను నమ్మండి అత్తయ్య అంటుంది. అవునమ్మా, మనం చేసింది కూడా తప్పే, సినిమాకి తీసుకెళ్ళాను, అయితే ఇంత అర్ధరాత్రి పూట ఫోన్ చేసి చెప్పాలా మనం అని చెప్పేసి వంశీ కూడా అంటాడు. ఏమోరా, నువ్వు దాన్ని వెనకేసుకొస్తున్నావు, ఎప్పుడో నీ నెత్తి మీద పెద్ద కుండ పెట్టి వెళ్ళిపోతుంది, జాగ్రత్తగా ఉండండి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా మరి నక్షత్ర తల్లిని చూసి షాక్ అయిపోతుంది. అసలు వెంటనే అపూర్వ, ఏంటే నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావా? నిజం చెప్పు, గగన్ని ప్రేమిస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. ఇంక వెంటనే అవును బావని నేను ప్రేమిస్తున్నాను, బావ కూడా నన్ను ప్రేమిస్తున్నాడు. ఛీ, నోరు ముయ్యవే, నిజంగా నా కడుపులో పుట్టావా నువ్వు, లేకపోతే దొరికితే తీసుకొచ్చి పెంచుకున్నానా? మరి నేను పగగా ఫీల్ అవుతుంటే నువ్వు ప్రేమగా ఎలా ఫీల్ అవుతున్నావు?
లేదు మమ్మీ, నేను బావని ప్రేమిస్తున్నాను. చాచిపెట్టి చెంప మీద కొడుతుంది అపూర్వ. చంపేస్తాను, నువ్వు ప్రేమిస్తే మీ నాన్న నిన్ను చంపేస్తాడు, అది గుర్తుపెట్టుకో. నన్ను చంపేస్తే బావ చూస్తూ ఊరుకుంటాడా? బావ నా కోసం ఏమైనా చేస్తాడు. అసలు ఏంటే నీ పిచ్చి, అసలు నీకు అర్థం కాదా? నీ కోసం రావట్లేదు, భూమి కోసం వస్తున్నాడని నేను చెప్తున్నాను కదా, అయినా నీకు అర్థం కావట్లేదా? ఏం పుట్టుక పుట్టావే అసలు? నిన్ను నీకింత ఫ్రీగా స్వేచ్ఛ ఇవ్వటం కూడా నాది బుద్ధి పొరపాటే. నిన్ను చాలా పకడ్బందీగా పెంచాల్సింది. అడిగినవన్నీ ఇచ్చి కొనిపెట్టి నీకు నచ్చినట్టుగా డ్రెస్సులు, నచ్చినట్టు మేకప్లు చేస్తుంటే నీకేమో ఇప్పుడు మన శత్రువు కొడుకైనా ఆ గగన్ కావాల్సి వచ్చాడు కదా. నువ్వెక్కడ పుట్టావే? నిన్ను అసలు వాడు నీకు I love you చెప్పకుండా నీకోసం వచ్చి తీసుకెళ్ళిపోతానని చెప్పి ఎలా అనుకుంటావు అని చెప్పి గోరింటాకు పిన్నిని పిలుస్తుంది. పిన్ని, తలుపు తాళం వేయి, ఇది లోపలే ఉండాలి. మమ్మీ నేను వస్తాను మమ్మీ, బావ నా కోసం వస్తే పంపించేస్తావు నాకు తెలుసు మమ్మీ అని చెప్పేసి డోర్లు కొడుతూ ఉంటుంది. ఇంకా డోర్ లాక్ చేసుకుని ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా రూమ్లోకి వచ్చి మరి అద్దం ముందు నించుని భూమి రెడీ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మరి తన కోసం గగన్ వస్తున్నారు, తనతో వెళ్ళిపోమని మామయ్య చెప్పారు కాబట్టి ఎంతో కొంత రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి అనుకుంటూ వార్డ్రోబ్ తీసి చూస్తూ ఉండగా తనకి తన చిన్ననాటి మువ్వ కనిపిస్తుంది. ఆ మువ్వని తీసి చూసి మురిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ మువ్వనే ఈ రోజున మా ఇద్దరిని కలిపింది. నిజంగా అందరికీ ప్రేమకి చిహ్నం లవ్ సింబల్ అయితే మా ఇద్దరికీ ప్రేమకి చిహ్నం ఈ మువ్వే అని చెప్పేసి మువ్వని అటు ఇటు చూస్తూ మువ్వతో ఎన్ని కబుర్లో చెప్తుంది. ఇంకా భూమి మువ్వతో తనకి చిన్నప్పటి నుంచి జరిగిన సంఘటన మొత్తం చెప్పుకుంటూ ఇంకా గగన్ తనకి I love you చెప్పేదాకా గుర్తుకొస్తుంది. ఒకప్పుడు నన్ను గగన్ గారు కాపాడకపోతే నిజంగా ఇలా ఉంటానా నేను? కానీ నేను నా నాన్న ప్రేమ కోసం వెతుక్కుని వస్తే నా ప్రాణాతి ప్రాణమైన గగన్ గారు నాకు ఎదురుపడ్డారు. తన జీవితంలో నాకు స్థానం చోటు వస్తుందా అని చెప్పేసి ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ నా కోసమే గగన్ గారి ప్రాణాలకు తెగించి నా కోసం, నా ప్రేమ కోసం పరితపిస్తారన్న రోజు ఒకటి వస్తుందని ఊహల్లో కూడా నేను ఊహించుకోలేదు. కానీ ఈ రోజున ఆయన వాళ్ళ అమ్మని తీసుకుని వచ్చి నా కోసం వచ్చి నన్ను తీసుకెళ్తానని, నా చేయి పట్టుకుని నన్ను బొట్టు పెట్టి తీసుకెళ్తానని పదే పదే చెప్తున్నారు. కానీ అది తీసుకెళ్తే చాలా ఆనందంగా ఉంటుంది. కానీ నాన్నగారు మనసు కూడా అర్థం చేసుకోవాలి కదా అని అంతే తప్ప, కానీ నా జీవితం ఇంత ఇదిగా మారిపోతుందని అసలు ఎక్స్పెక్టే చేయలేదు అని చెప్పేసి అనుకుంటూ గగన్ ఇచ్చిన తన మొదటి గిఫ్ట్ని తీస్తుంది. అమ్మాయి అబ్బాయి గిఫ్ట్ని చూసి ఇది మీరు ఇది నేను అని చెప్పి మురిసిపోతుంది. ఇంకా రేపటి నుంచి మనం కలిసే ఉంటాం గగన్ గారు, ఇదిగో మువ్వా నువ్వు వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్, మీరు కూడా కలిసే ఉండండి. ఎందుకంటే రేపటి నుంచి నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను కదా, అక్కడ అత్తయ్యకి వంట ఏం చేసి పెట్టాలి, పూర్ణికి ఏం టిఫిన్ చేయాలి, ఏ తైతక్క ఏం చేసావు బ్రేక్ఫాస్ట్, వచ్చి వడ్డించు ఆకలేస్తుంది అని ఆ తలతిక్క గారు నన్ను పిలవాలి కదా. అప్పుడు నేను ఇదిగోండి వస్తున్నాను తలతిక్క గారు, ఇడ్లీ తింటారా అని చెప్పి కొసరి కొసరి వడ్డించి అక్కడ ఎంతో సంతోషంగా ఉంటానని అనిపిస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు గగన్ గారు వచ్చే ముందే అందంగా రెడీ అయిపోవాలి అని చెప్పేసి ఇంకా చెవులకి చెవులవి పెట్టుకుంటూ మెడలో గొలుసు వేసుకుంటూ రెడీ అవుతూ ఉంటుంది. ఆ సమయంలో చెర్రీ లోపలికి వస్తాడు. వచ్చి భూమిని చూసి షాక్ అవుతాడు. ఏంటి భూమి, ఈరోజేంటి కొత్తగా కనిపిస్తున్నావు, కడిగిన ముత్యంలాగా కనిపిస్తున్నావేంటి, ఏమవుతుంది? అదేంటి చెర్రీ అలా మాట్లాడతావు, నేను ఎంత ఆనందంగా ఉన్నానని నీకెందుకో తెలీదా? తెలీదు. అదేంటి గగన్ గారు వస్తున్నారు కదా, అంటే గగన్ గారు వస్తున్నారని నీకు సంతోషంగా ఉందా, టెన్షన్ లేదా? టెన్షన్ కూడా ఉంది, టెన్షన్తో రాత్రంతా నిద్రపోలేదు. కానీ ఆయన నన్ను వచ్చి తీసుకెళ్తారన్న తర్వాత ఆనందంగా లేకుండా ఎలా ఉంటాను? అదేంటి నిన్ను తీసుకెళ్ళటం ఏంటి, తీసుకెళ్లాల్సింది నక్షత్రని కదా అని చెప్పి చెర్రీ అనేసరికి, అవును కదా, ఏదో అట్లా మాట తేడా వచ్చేసింది, నన్ను కాదు నక్షత్రనే అని చెప్పేసి మాట సర్దుకుంటుంది. ఏంటో భూమి, ఎప్పుడు ఎలా మాట్లాడతావో అర్థం కావట్లేదు. ఇప్పుడేమో ఇంటిలో పాది ఉత్కంఠగా గగన్ వస్తే ఏదో గొడవ జరుగుతుందన్నట్టు భయపడుతూ భయపడుతూ ఉన్నాము, నువ్వేమో ఆనందంగా ఉన్నావు, అసలు ఏం చేస్తున్నావో నాకే అర్థం కావట్లేదు. పో చెర్రీ, నీ మాటలు కూడా అలాగే ఉంటాయి, ఎప్పుడు ఎలా మాట్లాడతావో నాకు అర్థం కాదు అని చెప్పేసి అనగానే సరే వెళ్తున్నాను అని చెప్పేసి చెర్రీ వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా లోపల నుంచి డోర్ తీయండి తీయండి అని చెప్పి నక్షత్ర టకటక కొడుతూ ఉంటుంది. ఇంకా ఇదంతా గమనిస్తున్న చెర్రీ, అసలు ఇంట్లో ఇంత పెద్ద న్యూసెన్స్ జరుగుతుంది, ఎందుకు మామయ్య అయినా సరే ప్రతిసారి అన్నయ్య రావటం, గొడవ జరగటం, ఏదో ఒకటి ప్రాణాల మీద తెచ్చుకోవటం, మళ్ళా మళ్ళా మామూలు అవటం, ఇదంతా చూస్తుంటే చాలా చికాకుగా అనిపిస్తుంది. మామయ్య అయినా సరే అన్నయ్యని కూర్చోపెట్టి మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ
కిందకి వస్తుంది. బావా వాడు ఖచ్చితంగా వస్తాడు, టైం 10 అయిపోతుంది కదా, ఈ గన్నుని దగ్గర పెట్టుకో బావా, వాడు వస్తే వాడిని అస్సలు బ్రతకనివ్వకు అని చెప్పి, వాడు బ్రతుకుంటే నా కూతురు వాడిని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటుంది, వాళ్ళిద్దరిని విడదీయలేక నేను చచ్చిపోవాలి, కాబట్టి వాడు చస్తే నా కూతురు ప్రేమ చచ్చిపోతుంది అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా వెంటనే శరత్చంద్ర ఆ గన్ తీసుకుంటాడు. తీసుకుని పక్కన పెట్టుకోగానే, ఏంటత్తయ్య ఏంటి ఎప్పుడు చంపుకోవడాలు చంపడాలేనా, ఇంకా వేరే ఏం ఉండదా అని చెప్పి, ఏంటి చెర్రీ ఎక్కువగా మాట్లాడుతున్నావేంటి, జరుగుతున్నదేంటి, నువ్వు చూస్తున్నదేంటి, ఇంట్లోనే ఉంటున్నావు కదా, నీకు తెలీదా? ఏంటత్తయ్య తెలిసేది, మరి లేకపోతే ఎవరిని ఎవరు రెచ్చగొడుతున్నారా, నేనేదో మీ మామయ్యని రెచ్చగొడుతున్నానని చెప్పి అంటున్నావు. అసలు ముందు రాయి వేసింది ఎవరు? ఆ గగన్ గాడు ఇంటికి వచ్చి మరీ నట్టింట్లో తిలకం దిద్ది మరీ తీసుకెళ్ళిపోతానంటున్నాడు కదా ఆ భూమిని. ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు, భూమిని తీసుకెళ్ళిపోవడం ఏంటి? ఏంట్రా నువ్వు ఎక్కడ ఆలోచిస్తున్నావు, ఇంకా కొత్తగా భూమిని తీసుకెళ్ళడానికి వస్తున్నాడు అనగానే ఒక్కసారిగా గుండె పగులుతుంది చెర్రీకి. వెంటనే చూస్తాడు కృష్ణప్రసాద్ వంక. ఏంటి నాన్న అత్తయ్య చెప్పేది నిజమేనా, భూమిని తీసుకెళ్ళడానికి అన్నయ్య వస్తున్నారా? అవునరా, గగన్ గాడు ప్రేమించింది భూమినే కదా అనగానే అసలు పై ప్రాణాలు చెర్రీకి పైనే పోయినట్టు అనిపిస్తుంది. నిజంగా భూమినా? భూమి కూడా ఇందాక వెళ్ళి మాట్లాడితే తనని తీసుకెళ్ళడానికి వస్తున్నాడని చెప్పింది. అంటే భూమి కూడా అన్నయ్యని ప్రేమిస్తుందన్నమాట. ఇంతకాలం నేను ప్రేమించిందంతా నా వరకే మిగిలిపోయిందన్నమాట. నిజంగా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. ఇద్దరం ఒక అమ్మాయినే ప్రేమిస్తామని ఎప్పుడూ ఊహించలేదు. కానీ ఒక్కసారైనా నా ప్రేమని నేను క్లారిటీగా చెప్పుకోలేకపోయాను. భూమి మనసులో ఏముందో తెలుసుకోలేకపోయాను. అన్నయ్య కూడా మా ఇంట్లో మనిషి మా ఇంట్లో మనిషి అని అంటున్నాడే తప్ప భూమి అని చెప్పి చెప్పలేదు. నక్షత్రాన్ని ఇప్పుడు దాకా కన్ఫ్యూజన్లోనే ఉన్నాను. పొరపాటు పడిపోయాను అన్నయ్య, నీ ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పేసి తీవ్రంగా పాపం మనోవేదన పడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఎలాగైనా సరే వాడొస్తే వాడిని ఇంట్లో కూడా రానివ్వకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా కృష్ణప్రసాదు ఎప్పుడు కొడుకు వస్తే ఏం జరుగుతుందానని ఉత్కంఠగా అలా చూస్తూ ఉంటాడు. ఇంకా చెర్రీ మాత్రం ఏడ్చుకుంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళంగానే బిందు కూడా వస్తుంది. ఏంట్రా అన్నయ్య, ఏం జరుగుతుందిరా? మనం ఊహించింది ఒకటి జరుగుతుంది ఒకటి, నాకేం అర్థం కావట్లేదురా. అవునే బిందు, నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. అసలు భూమి అన్నయ్యని ప్రేమించడం ఏంటి?
సోదరా మేధావి, నేను మొదటి నుంచి అనుమానం పడుతూనే ఉన్నాను. నువ్వే భూమి ఏం చేసినా నీకోసమే చేస్తుందని నీ సైడ్ నుంచి నువ్వు ఊహించుకుంటూ ఉన్నావు. ఆ రోజు కూడా అన్నయ్య పెళ్ళి అని చెప్పి అన్నప్పుడు భూమి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది. అది నీకోసం అనుకున్నట్టు నువ్వు భ్రమపడ్డావు. ఇలా ఆలోచించుకుంటూ చూస్తూ ఉంటే నువ్వు చాలా విషయాల్లో చాలా పప్పులో కాలేసావురా. ఇప్పుడు బాధపడి లాభం లేదు. అన్నయ్య గగనన్నయ్య ఎప్పుడు ఏమీ కోరుకోలేదు. మన సైడ్ నుంచి మనం కూడా గగనన్నయ్యకే సహాయం చేయాలిరా అని చెప్పి అంటుంది. చెయ్యాలి నిజమే, కానీ ఎలా మర్చిపోతానే? భూమి ఫస్ట్ ఫస్ట్ పరిచయం అవటం నాకే అయింది. కానీ ఆ పరిచయం రాంగ్ ఎంట్రీ అయింది. నిజంగా తనకి తన జీవితంలో 5 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే గగనన్నయ్య ఎంట్రీ ఉంది. కానీ తనకు తెలియదు అనుకున్నాను. తనకి ఇప్పుడు తెలిసిపోయింది. ఆ మువ్వ ఆ 5 ఏళ్ల వయసులో భూమిని కాపాడింది అన్నయ్యేనని భూమికి తెలిసిపోయినట్టుంది. తన ప్రాణంగా ప్రేమిస్తున్న గగనన్నయ్య మనసులో భూమి ఉందని తెలిస్తే సంతోషంగానే ఉంది. కానీ తను నాకు దూరం అవుతుంది అన్న విషయం తెలిసి చాలా బాధపడుతున్నాను అని చెప్పేసి కన్నీరు మున్నీరు అవుతాడు ఇంకా చెర్రీ. ఇంకా ఇదిలా ఉండగా మరి కారులో నుండి ఈ ముగ్గురు కూడా దిగుతూ వస్తూ ఉంటారు. ఇటు శారద, అటు గగన్, ఇటు పూర్ణి, వీళ్ళ ముగ్గురు కూడా మరి చేతిలో పళ్ళు, నెక్లెస్, చీర అన్నీ సాంప్రదాయబద్ధంగా శారద అన్నీ చక్కగా తీసుకుని ముంగిట్లోకి కుడికాలు పెట్టి లోపలికి రాబోతూ ఉంటుంది. ఆగండి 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 అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఒక్కసారిగా ముగ్గురు షాక్ అయిపోతారు. షాక్ అయిపోవాల్సిన అవసరం లేదు, అంతకు ముందు జరిగింది అదే కూడా. అయితే ఇంకా శరత్చంద్ర వెంటనే గగన్ని చూసి, వీడికి ఎన్ని గుండెలు, శత్రువునైన నా ఇంట్లో పువ్వులు పళ్ళు పట్టుకుని వచ్చి కూర్చుని నా ముందే కాలు మీద కాలేసుకుని కూర్చుందాం అనుకుంటున్నాడు. వీడి ఆటలు అస్సలు సాగనివ్వను, వీడికి అసలు భూమి ఎప్పటికీ దొరకదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా భూమి కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మా భూమి అని చెప్పి అనగానే, చెప్పండి అంకుల్, నేను ఒక మాట అడుగుతాను చెప్తావా అని చెప్పి అంటాడు. ఏంటో చెప్పండి అంకుల్. ఆ గగన్ గాడు ఇక్కడికి వస్తే వాడిని నేను బతకనివ్వను, వాడిని శవమై పంపిస్తాను అనగానే, తప్పు అంకుల్, అలా అనకండి అని చెప్పేసి అంటుంది. ఎందుకు అనకూడదే, ఎందుకు అనకూడదు, వాడు చేసినవన్నీ అలాగే ఉన్నాయి కదా అని చెప్పేసి అంటుంది. ఏం చేశాడు అని చెప్పి భూమి అడుగుతుంది. గొప్పగా అడుగుతున్నావు, ఏం చేశాడు నని. జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు తలుచుకో, ఏం చేశారో అన్నీ మీకే అవగాహన అవుతూ ఉంటాయి. సరే, మాకు అవగాహన అయినా అవ్వకపోయినా మీరు అవగాహనమైనవి ఏంటో చెప్పండి అని చెప్పేసి అంటుంది. ఇంకెందుకు తినబోతు రుచి అడుగుతావు, ఆ గగన్గాడు రాని వచ్చిన తర్వాత వాడి మృతదేహం దగ్గర కూర్చుని అన్ని వెరైటీలు తిందువు గాని అని చెప్పి అంటుంది. అపూర్వ అని చెప్పి అనగానే ఏంటి భూమి, భూమి ఆకాశం ఇద్దరూ ఎప్పుడూ కలిసే ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటారు, కానీ ఆ రెండు ఎప్పటికీ కలవు అనగానే భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమనుకుంటున్నావా? ఆకాశంలో భూమి ఎక్కడో ఉంటుంది, ఆకాశం ఎక్కడో ఉంటుంది, భూమి నేల మీద కిందకి ఉంటుంది. ఈ రెండు కలిసినట్టు ఎక్కడైనా చరిత్ర చెబుతుందా? అదే మీ జీవితాల్లో కూడా జరగబోతుంది. మీ ఇద్దరు ఎప్పటికీ కలవరు అనగానే ఒక్కసారిగా భూమి, నువ్వు ఎన్ని కబుర్లు చెప్పి, ఎన్ని శాపనార్థాలు పెట్టి, ఎన్ని లయలు ఉపయోగించినా స్వచ్ఛమైన ప్రేమకి చావు అనేది ఉండదు. త్యాగం కోరుకుంటుంది, ప్రేమను కోరుకుంటుంది, ప్రేమిస్తే ప్రేమనే కోరుకుంటుంది. అలాంటి నా జీవితంలో ఒక అందమైన ప్రేమ కావ్యం రాబోతూ ఉంటే రాకూడదని నువ్వు కోరుకుంటున్నావు, రావాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా వచ్చే తీరుతుంది అని చెప్పి అనగానే ఏముంది, వాడితో పాటు వెళ్ళిపో, వెళ్ళిపోతే నీ జీవితం ఆనందంగానే ఉంటుంది కదా, మా గొడవలేవో మేము పడతాం అని చెప్పేసి అంటుంది. నువ్వు చెప్తే నేను చేసుకోవటం కాదు, నా సొంతగా అనిపించాలి అని చెప్పేసి అంటుంది ఇంకా భూమి. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఒక్కొక్క అడుగు వేస్తూ ఒక్కొక్క మెమరీని తలుచుకుంటూ ఉంటాడు. భూమి వాళ్ళ ఇంట్లోకి వచ్చినప్పుడు ఒక చిన్న మూట కట్టుకుని ఆ మూట పట్టుకుని లోపలికి వస్తుంది. ఇంకా అమ్మా ఎవరమ్మా ఈవిడ అనంగానే సంగీతం డ్యాన్స్ టీచర్రా అని చెప్పేసి అనంగానే ఈవిడ డ్యాన్స్ టీచరా, అసలు డ్యాన్స్ టీచర్ లాగా లేదు అని చెప్పి చికాగ్గా మాట్లాడిన విషయాలు. అదే భూమి కోసం మరి అమ్మవారి ముందు పసుపు చీర కట్టుకుని మరి అమ్మాయిలాగా నగలు అలంకరించుకుని తన ముందు మరి వేషం వేసుకుని ప్రదక్షిణ చేసిన లాంటి మనస్తత్వంతో ఉన్న గగన్ని కూడా అంతే దేవుళ్ళ భావిస్తూ ఉంటుంది భూమి. ఇంకా గుడిలో దేవుడి కంటే ఎక్కువగా గగన్ని ఆరాధిస్తుంది. తన ప్రేమ అంత స్వచ్ఛంగా ఉంటుంది. అలాంటి ప్రేమ విషయంలో మరి శారద గగన్లు ఎలా తీసుకోబోతున్నారు? తన కోసం తీసుకొచ్చిన నెక్లెస్ని మరి భూమి మెడలో వేయటానికి శారద సిద్ధపడుతుందా? అసలు శరత్చంద్ర అంత టైము మరి భూమికి ఇటు గగన్కి ఇస్తాడా, అసలు ఇంట్లోకి రానిస్తాడా అనుకుంటే మరి భూమి శరత్చంద్రకి చెప్పి గగన్ ఇంట్లోకి రప్పిస్తుందా అంటే అవుననే చెప్పాలి. ఇంకా వచ్చిన తర్వాత మరి గగన్ భూమి మెడలో నెక్లెస్ వేస్తాడా అన్నది కొంచెం సంశయమే. అడుగే పెట్టనివ్వని శరత్చంద్ర ఇంట్లోకి వచ్చి గొలుసు మెడలో వేస్తే ఒప్పుకుంటానంటారా అని చెప్పేసి ఎన్నో ఆలోచనలు, ఎటు ఎటు మారుతుందో తెలియక అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా మరి గగన్ వాళ్ళు లోపలికి రాబోతూ ఉంటే శరత్చంద్ర ఖచ్చితంగా చంపే తీరుతానన్న మాట మరి కృష్ణప్రసాద్కి చెవుల్లో మారుమోగుతూ ఉంటే వెళ్ళి తన కొడుకుని కాపాడుకోవాలని చెప్పేసేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి మరి గగన్కి అడ్డంగా వెళ్ళి నించుంటాడు. ఇంకా ఇటు గగన్ అటు పూర్ణి శారద పక్కన వెళ్ళి నించోటంతో మరి శరత్చంద్ర ఎవరు ముందు వచ్చినా ఎవరు వెనుక వచ్చినా నేనైతే ధోరణి మార్చుకునే పద్ధతే కాదు, షూట్ చేస్తానని చెప్పేసి ఇంకా షూట్ చేయబోతూ ఉంటే వెంటనే మీరా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా కృష్ణప్రసాద్కి అడ్డంగా నించుని, వద్దన్నయ్యా, నీకు దండం పెడతానన్నయ్యా, నా భర్తని ఏం చేయకన్నయ్యా, దయచేసి విరమించుకో అన్నయ్యా అని చెప్పి దండం పెడుతూ బతిమలాడుతూ ఉంటుంది. అయితే ప్రేమిస్తే నిజంగానే చంపేస్తారా శరత్చంద్ర గారు అంటూ ఊహించిన విధంగా మరి శారద మాట్లాడుతుంది. అవును, ప్రేమిస్తే చంపేస్తాను. అవునా, అయితే మొదటగా చంపాల్సింది నీ కూతురు నక్షత్రనే చంపేశాయి అని చెప్పి అనగానే, నా కూతుర్నా, నక్షత్రనా, నేనెందుకు చంపాలి అని చెప్పేసి అడుగుతాడు శరత్చంద్ర. అవును, మొదటిగా నీ కూతుర్ని చంపితేనే నీ కూతురు చేసిన తప్పుకి శిక్ష పడుతుంది. లేదు బావా, ఈ శారద అన్ని అబద్ధాలే చెప్తుంది, నక్షత్ర ప్రేమించటం లేదు అని చెప్పేసి వచ్చి చెప్తూ ఉంటుంది. అపూర్వ, శారద చెప్పేది నిజమైతే పనిష్మెంట్ వేరేలాగా ఉంటుంది, నిజం చెప్పు, మన నక్షత్ర ఎక్కడుంది అని చెప్పి అనగానే నక్షత్ర రూమ్లో వణికిపోతూ ఉంటుంది. మరి అపూర్వ ఎలాగైనా సరే ఇక్కడ విషయాన్ని తప్పించాలని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు గగన్ వెంటనే లోపలికి వచ్చి, చూడండి, నేను మీతో ఎవరితో గొడవ పడటానికి రాలేదు, ఈ గొడవని నేను పెంచాలని రాలేదు, నేను కేవలం భూమి కోసమే వచ్చాను, నేను భూమితోనే మాట్లాడతాను, మీరెవ్వరూ మాట్లాడొద్దు, మీరందరూ సైలెంట్గా ఉండండి అని చెప్పి అనగానే, ఏంటి ఓ భ్రమలో బ్రతికేస్తున్నట్టున్నావు, నా భూమి అని చెప్పేసి అంటున్నావు, భూమి నిన్ను ప్రేమిస్తుంది అనుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతాడు. ఆ మాటకి వెంటనే గగన్, ప్రేమిస్తుందో లేదో తనని అడిగితే తనే చెప్తుంది కదా, మీరెందుకు కంగారు పడిపోతున్నారు? భూమి నువ్వు చెప్పమ్మా, ఈ పిచ్చివాడికి మైండ్ పోయి మాట్లాడుతున్నాడు, వీడు మాట్లాడే మాటలకి వీడు చేసే చేష్టలకు సంబంధం లేదు, నువ్వు చెప్పే మాటను బట్టే నాకు అర్థమవుతుంది.
ఏం చేయాలి అన్నది, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా మరి భూమి గగన్ని ప్రేమిస్తుంది మనసా వాచ కర్మణ. ఇప్పుడు కనుక తను తెగించి చెప్పకపోతే జీవితంలో మళ్ళా గగన్ తన మొహం కూడా చూడ్డు. అలాంటి తనే తనకు శిక్షించుకున్నట్టు అవుతుంది. నోరు విప్పాలి, తనని ప్రేమిస్తున్నట్టు చెప్పాలి. గగన్ని నేను ప్రేమిస్తున్నానని చెప్పి తండ్రి ముందు ఒప్పుకుంటే మరి గగన్ వెంటనే తనకి నక్లెస్ వేసి మరి ఆ ఇంటి నుంచి తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. మరి భూమి నోరు విప్పుతుందా? మరి గగన్కి ఒక మంచి అవకాశాన్ని ఇస్తుందా? అసలు ఏం జరిగిందన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.